దిగచ్చి చనిపోయి తన ఆజ్ఞను తానే కొట్టేసుకున్నాడు. ఈ పండు తిను దినమున నువ్వు చనిపోతావు అని ఆజ్ఞించింది కదా. కానీ మనిషి చనిపోవడం నాకు ఇష్టం లేదు. ఆల్రెడీ లూసిఫర్ పోయిండు, మనిషిని కూడా పొడగొట్టుకోలేడు దేవుడు. అందుకే మన స్థానంలో మన కొరకు మన పడవలసిన శిక్ష ఆయనే పొందుకున్నాడు. ఎక్కడ మనం ఇప్పుడు? ఆ శోధనలోకి తేక దుష్టుని నుండి మమ్మల్ని తప్పించుము. మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించుము. మనం క్షమించాలి, క్షమించదని నేను అంటలేను, క్షమించాలి. కానీ పాము ఉంటుంది, పామును మనము పాలు పోసి పెంచినా ఇంకేదైనా పోసి పెంచినా కూడా దాని గుణం ఏంటిది? కాటేసే గుణం. నేను ఇలా చూసిన ఫోన్లో ఏమైంది కదా అంటే, ఒక పాముకు కడుపులా దెబ్బ తాకి ఉన్నది. దాన్ని ఎవరో కొట్టిరు ఆ పామును. దాన్ని ఎవరో కొడితే ఒక వ్యక్తి కనికరం, దాని మీద కనికరంతో, దాని మీద ప్రేమతోటి దాన్ని మెల్లగా దాని తలకాయ బట్టి దాని పండ్లు ఇట్లా ఒత్తి దానికి ట్రీట్మెంట్ చేసిండు. దానికి ట్రీట్మెంట్ చేసి దానికి ఆయింట్మెంట్ పోసి దానికి మంచి పట్టి కట్టిండు. దానికి దేనికి? పాముకు పట్టి కట్టిండు. పట్టి కట్టిన తర్వాత ఏం జరిగింది? ఈ పామును విడిచిపెడదామని చెప్పేసి మెల్లగా ఇట్లా వదులుతాడు మెల్లగా. అదేం చేసింది? ఇట్లా తిరిగి చేయి ఇట్లా అందుకున్నది, కరిచింది. ఏం దాని అంబులెన్స్ ఎక్కించుకొని తీసుకుపోతారు. గదే ఒకటి. ఎవడు చచ్చిండా బతికిండా తెలియదు. క్షమించాలి మనం. అలా అని చెప్పేసి మన పక్కలో కూర్చోబెట్టుకోవద్దు. అందరు దుష్టుని చేతిలో ఉన్నారు, దుష్టుని సంబంధులే. ఎవ్వరికి మంచితనం లేదు. మంచితనం ఉన్నదా? లేదు. నేను చెప్పే నాకు కూడా మంచితనం లేదు. కాబట్టి మనము ఏం చేయాలి? ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు ఒక మనకు ఈ బ్రెయిన్ చెప్తుంది, మనకు మన మనసాక్షి కూడా చెప్తుంది, వీళ్ళు చెడ్డోళ్ళు కాబట్టి మనం వీళ్ళకి ఏం చేయాలి? మనం దూరంగా ఉండాలి. అలా అని చెప్పేసి వాళ్ళ మీద ద్వేషం, పగ, కుట్ర పెట్టుకోవద్దు. క్షమించాలి, విడిచిపెట్టాలి అంతే. ఇక మళ్ళీ జోలికి పోవద్దు, మన జోలికి వాళ్ళ వచ్చేటట్టుగా చేయొద్దు. దూరం ఉంటే అయిపోతుంది. క్షమించాలి. ముఖ్యంగా ఏం చేయాలి మనం? క్షమించాలి. క్షమిస్తేనే క్రైస్తవుడు వాడు. ప్రేమించాలి, ప్రేమిస్తేనే క్రైస్తవుడు. ద్వేషం పెట్టుకోవద్దు, క్షమించకుండా ఉండదు. క్షమించాలి, ప్రేమించాలి. అలా అని చెప్పేసి పాము అని చెప్పేసి తెచ్చి పక్క పెట్టుకుంటే ఏం చేస్తుంది? కాటెత్తా అంటది. మనం ఏమవుతాం? బలి అవుతాం. మనకు అవసరమా? అందువల్ల బైబిల్ ఏమంటుందంటే మీరు పాముల వలె వివేకంగా ఉండాలి. పాము ఇప్పుడు ఆడ ఉంటుంది, మనకు అవపడదు. ఎట్లా పోతుందో ఎట్లా వస్తుందో మనకు అర్థమే కాదు మనకు. అట్లా అంత వివేకంతో ఉంటుంది అది. మళ్ళీ దానికి చెవులు ఉంటాయా? ఉండయి. దాని చర్మంతోటే వాతావరణాన్ని బట్టి గ్రహిస్తూ ఉంటుంది, శబ్దాలు కానీ మనుషులను కానీ. దాని కళ్ళు కూడా మన దగ్గర అవపడాయి, అంత పచ్చగా అవపడతాయి దానికి.
అట్లా మన పాముల వల్ల వివేకంగా ఉండాలి, మనుషుల పట్ల జాగ్రత్త కలిగి ఉండాలి. ప్రతి మనిషిని నమ్మద్దు మనం, ఏ మనిషిని కూడా నమ్మద్దు మనం. ఎందుకు నమ్మద్దు? ఈ భూమి ఎవరి ఆధీనంలో ఉన్నది? దుష్టుని ఆధీనంలో ఉన్నది. అందరు దుష్టుని చేతులు ఉన్నారు. ఇప్పుడు మనం యేసు గురించి మనం మాట్లాడుకుంటున్నాం కానీ మనం దుష్టుని చేతిలో ఉన్నాం. ఏదో ఉపవాసం ఇట్లా మాట్లాడుకుంటాం కానీ మన దుష్టుని చేతుల నుంచి విడిపింపబడాలి, దుష్టుని నుంచి దూరంగా పారిపోవాలి, దుష్టుని శోధనలోకి మనం పోవద్దని ప్రార్థన చేసుకోవాలి. ప్రభువా, కీడులోనికి నన్ను తీసుకుపోకుండా దుష్టుని నుంచి నన్ను తప్పించుము అని ప్రార్థన చేసుకోవాలి. మీరు మనుషుల అపరాధములు క్షమించకపోయిన యెడల మీ తండ్రియు మీ అపరాధములను క్షమించడు. మనం క్షమించబడాలి అంటే మనం ఏం చేయాలి? క్షమించాలి. మనం క్షమించకుండా, మనము ప్రేమించకుండా మనము మరణిస్తే నరకానికి పోతాం. ఫస్ట్ పాతాళానికి పోతాం. పాతాళం ఎక్కడున్నది? భూమి మధ్యలో ఉన్నది. భూమి మధ్యలో ఉన్నది. మళ్ళీ యేసు ప్రభు రెండవ రాకడ వరకు అక్కడ సావాలి. ఎక్కడ? పాతాళంలో. ఆయన రెండవ రాకడ వచ్చిన తర్వాత అందరు ఎత్తబడిన తర్వాత మనం కూడా మళ్ళీ తీర్పు కాడికి పోతాం, ఆడ నిలబడతాం, మళ్ళీ నరకానికి పోవాలి. ఈ పాతాళమే భయంకరం, నరకం ఇంకా భయంకరం. మనకు అది అవసరమా? దేవుడు చెప్పినట్టు వింటే అయిపోద్ది. దేవుడు ఏం చెప్తాడు? ఆయన మార్గంలో నడవంటాడు. నేను ఎలా జీవించినో మీరు అలా జీవించండి అంటాడు. నేను పొద్దుగానే లేచేది, పెందల కడనే ఇంకా చాలా చీకటి ఉండగానే ప్రభువు లేచి రెడీ అయ్యి అన్ని కార్యక్రమాలు సంపూర్తి చేసుకొని మొహం కడుక్కొని కొండకు వెళ్ళేది, అడవికి వెళ్ళేది, ఎడారికి వెళ్ళేది, సముద్రానికి తీరానికి వెళ్ళేది, ఒంటరిగా ప్రార్థన చేసుకునేది. మనం బిల్డింగ్ మీద కన్నా చేసుకుంటే అయిపోతుంది. మనకు కొండకు పోవాల్సిన అవసరం లేదు, సముద్రానికి పోవాల్సిన అవసరం లేదు, ఎడారికి పోవాల్సిన అవసరం లేదు, అడవికి పోవాల్సిన అవసరం లేదు. మరి ఎక్కడికి పోవాలయ్యా అంటే ఈ రూమ్లో పడుకున్నావు, ఆ రూమ్లో పోయి ఏం చేసుకోవచ్చు? ఈ రూమ్లో పడుకున్నావు, బిల్డింగ్ మీద ఎక్కి కూడా చేసుకోవచ్చు. ప్రార్థన ఏంటిది? ప్రార్థన చేసుకోవాలి, దేవునితో మాట్లాడాలి. ఒక అర్ధ గంట పావు గంట బైబిల్ ఒక కీర్తనల భాగం చదవాలి, ఒక సామెత చదవాలి. చదువుతాను చదువుతాను చదువుతా అంటే అర్థమవుతుంది. మీరు చదువుతా అంటే నాకు ఇంట్రెస్ట్ పుడుతుంది. ఇప్పుడు నేను చదవక, మీరు చదవక, ఎవరు చదవక ఉంటే ఇక మనం బైబిల్ పట్టుకుంటామా? ప్రార్థన చేస్తామా? దేవుని గురించి మనకు ఆసక్తి ఉంటుందా? పరిశుద్ధాత్మ నడిపింపు ఉంటుందా? సంఘానికి పోవాలని కోరుకుంటుందా? ఎక్కడ అక్కడ మీటింగ్స్ అయితే ఎక్కడ ఏదో కాలేజీ, ఏం కాలేజీ అది?
Arts and science.
Arts and science కాలేజీలో జయపాల్ కొడుకు, చిన్న కొడుకు, వాళ్ళిద్దరూ నా మూడో మీటింగ్, నాలుగో మీటింగ్ ఉన్నది. ఆడ ఇప్పుడు ఆడ అక్కడ జరుగుతాం కావచ్చు. ఆడికి పోవాలని కోరిక ఉంటుంది మనకు. ఆడికి పోవాలని కోరిక లేదు, చర్చికి పోవాలని కోరిక లేదు, ఇంకెక్కడికైనా పోవాలని కోరిక లేదు. ఎందుకు లేదు? మనం బైబిల్ చదువుతలేం కాబట్టి, ప్రార్థన చేస్తలేం కాబట్టి. ప్రార్థన చేయాలి, బైబిల్ చదవాలి. చదివిన దాన్ని మన జీవితంలో పాటించాలి. చదివిన దాన్ని మన జీవితంలో ఏం చేయాలి? పాటించాలి. మనుషులను చదువుతాం, లోకాన్ని చదువుతాం. మనుషుల ప్రకారం పోవద్దు, లోకం ప్రకారం పోవద్దు, బైబిల్ ప్రకారం పోవాలి. ఆమెను పోనాను బస్ ఏట నవ్వు బస్తా.